Mark సువార్త నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనం, రహస్యమేదైనను తేటపరచబడక పోదు, బయలుపరచబడుటకే గాని ఏదియు మరుగు చేయబడలేదు. రహస్యం అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఏం చేయబడుతుంది? తెలుస్తుంది. రహస్యములో చేసే ప్రతి పని ఏం చేయబడుతుంది? తెలియచేయబడుతుంది. మనం ఏది కూడా రహస్యముగా చేయలేము. తల్లిదండ్రులకు తెలియకుండా పిల్లలు రహస్యముగా ఏ ఒక పనులు చేయొచ్చు. పిల్లలకు తెలియకుండా తల్లిదండ్రులు ఏదో ఒక పనులు చేయొచ్చు. భార్యకు తెలియకుండా భర్త, భర్తకు తెలియకుండా భార్యలు చాలా రహస్యమైన పనులు చేయొచ్చు. కానీ పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఏమంటుందో తెలుసా? రహస్యమైన ప్రతి పని కూడా ఒకరోజు వెలుగులోకి వస్తుంది, బయలుపరచబడుతుంది. చీకటిలో చేసిన ప్రతి రహస్యం అనేది వెలుగులోకి వస్తుంది. ఒకవేళ మనం అనుకోవచ్చు, చీకటిలో చేస్తున్నాను, పొదల్లో చేస్తున్నాను, రహస్యముగా చేస్తున్నాను, ఇంట్లో ఎవరు లేని సమయాల్లో చేస్తున్నాను, ఎవరు చూడని సమయాల్లో చేస్తున్నాను, ఎవరు చేరుకోలేని స్థలములో ఉండి చేస్తున్నాను అని అనుకోవచ్చు. కానీ బైబిల్ ఏమంటుందో తెలుసా? రహస్యమన్న ప్రతిదీ కూడా బయలుపరచబడుతుంది. చీకటిలో చేసిన ప్రతిదీ కూడా బయలుపరచబడుతుంది. ఏ పాపం చేస్తున్నా, ఏ తప్పు చేస్తున్నా, ఎలా మాట్లాడుతున్నా, ఎలా జీవిస్తున్నా, ఎలా ప్రవర్తిస్తున్నా ఒకరోజు వెలుగులోకి వస్తుంది. ఏది పడితే అది చేసేసి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించేసి, ఆహా ఇంక తప్పు చేశాను, నాకు ఇంక ఇబ్బంది ఏం లేదు, రహస్యముగా ఉంటుంది, ఎవ్వరికి తెలియదు అని అనుకుంటున్నావా? మోసపోతున్నావు. అదే పాపాన్ని కంటిన్యూ చేస్తా మోసపోతావు. ఏదో ఒక రోజు మనము చేస్తున్న పాపం అనేది బట్టబయలవుతుంది. దేవుని కన్నులు మనల్ని చూస్తాయి. రహస్యముగా చేసే ప్రతి పనిని చూస్తాయి. చీకటిలో చేసే ప్రతి పనిని చూస్తాయి. మనం చేస్తున్న ప్రతిదీ ఆయన చూస్తున్నాడు. ఆయన కళ్ళు కప్పి ఏ తప్పు చేస్తాం మనము? ఆయన కళ్ళు కప్పి ఏ పాపం చేస్తాం మనము? ఆయన కళ్ళు కప్పి ఏ చీకటిలో చేస్తాము? ఆయన కళ్ళు కప్పి ఎంత రహస్యముగా చేయగలవు? ఒకవేళ నీ తల్లిదండ్రులకు తెలియకుండా చేయగలమేమో, ఒకవేళ భార్యకు తెలియకుండా చేయగలమేమో, ఒకవేళ భర్తకు తెలియకుండా చేయగలమేమో, ఒకవేళ కుటుంబానికి తెలియకుండా చేయగలమేమో, కానీ దేవునికి తెలియకుండా చేయగలవా? ప్రయత్నించు. ఏ స్థలానికి వెళ్తావు? ఏ స్థలంలో నువ్వు తప్పు చేస్తావు? ఏ స్థలంలో రహస్యమైన పాపాలు చేస్తావు? ఎక్కడికి వెళ్ళినను ఆయన కన్నులు మనల్ని చూస్తూనే ఉన్నాయి. రహస్యముగా చేసే ప్రతి పని కూడా ఒకరోజు వెలుగులోకి వస్తుంది.